ఇంత చక్కటి మీకు అన్ని వ్యాంప్ క్యారెక్టర్స్ అని ముద్రపడడం మాత్రం బాధాకరం, చాలా బాధాకరం.
అవును. నాకు నేను తెలిసిన చాలామందికి, నా అభిమానులకి, మీరు చాలా హోమ్లీ ఫేస్, ఇలాంటి క్యారెక్టర్లు ఎలా ఇస్తారు డైరెక్టర్లు అంటే, ఆ డైరెక్టర్లు ఆ క్యారెక్టర్లు ఇచ్చారు కాబట్టి నేను ఇష్టం ఉన్నా లేకపోయినా చేశాను కాబట్టి ఇంతవరకు ఫ్యామిలీని పోషించుకుంటూ వచ్చాను నేను.
అది కేవలం ఆర్థికమే లేకపోతే ఆర్థికమే, ఇంకా వేరే కారణాలు ఏమీ లేవు, అవసరం పడలేదు మీకు అంటే?
ఆర్థికమే, ఏమీ లేవు, ఏం లేదు. ఒక వన్స్ అందులోకి ఎంటర్ అయిపోయినాను, అలాంటివే వస్తూ వచ్చినాయి. మనకి ఏది వస్తే అదే సంతోషంగా చేయాలనేసి అలా స్వీకరించి చేసినవి అన్నీ మనకి గడిచిపోతుంది. నా ఫ్యామిలీ బాగుంది అంతే.
అంటే ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు ఫ్యామిలీలో?
నా ఫ్యామిలీలో నాకు ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నలు అందరూ ఉన్నారు. బట్ నాతోటి ఉండేది మాత్రం నా మామయ్య కొడుకు, మేనమామ కొడుకు, నేను, బాచి, మా వంట అమ్మాయి ఒక అమ్మాయి అంతే.
అంతే, మీ వెంటమ్మాయి. జీవితంలో వచ్చిన ఆటుపోట్లు, డబ్బులు పోగొట్టుకున్నప్పుడు మీరు ఎప్పుడూ బాధపడలేదని, కృంగిపోలేదండి?
కుంగిపోలేదమ్మా, కుంగిపోలేదు. ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదామనే ఆలోచన రాలేదు. నేను ఎందుకు చచ్చిపోవాలి?
అతి పెద్ద కష్టం ఏంటండి మీకు లైఫ్లో వచ్చింది?
ఇప్పుడు రీసెంట్గా 2017 డిసెంబర్లో 4 కోట్లు పోగొట్టుకున్నాను సీరియల్ ప్రొడ్యూసర్స్ నమ్మి.
అవును, అది అందరూ చెప్పారండి అదే.
అంతకంటే పెద్ద నష్టము, పూడ్చలేని నష్టం ఏం లేదు. పెళ్లి జీవితం అంటారా ఎప్పుడూ అయిపోయింది, 92లోనే అయిపోయింది. 7 సంవత్సరాల లవ్వు, 7 నెలలు కూడా కాపురం చేయలేదు. 1 year marriage day రాకుండానే విడిపోయాము.
ఎందుకు జరుగుతాయండి అలాంటివి?
అది కూడా నేను పెద్ద బాధపడల, పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చేసాను, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదని. 7 సంవత్సరాల లవ్వు, చాలా బాగా చూసుకున్నాడు. అబ్బా ఇతను తప్పితే నా జీవితంలో ఇంకో హీరో లేడు, నా బాడీ గార్డు, ఏవో రకరకాల అప్పుడు ఆ వయసులో చేసుకుని వెళ్ళిన తర్వాత కేవలం ఆస్తి కోసం అని తెలిసింది. ఆస్తి అంతా పోవడం మొదలుపెట్టింది. 3 నెలలకు 4 నెలలకు నిదానంగా తిట్లు, దెబ్బలు, యాసిడ్ పోస్తాలంటారు, గదిలో పెట్టేసి బంధించడాలు. అది విరుగంబాకంలో ఒక ఇల్లు, అక్కడ ఎక్కడ చంపి పాతి పెట్టినా కూడా ఎవరికి తెలియదు అది. ఆ టైంలో పడుకుని ఏడుస్తూ ఉంటే ఏంటి ఇలాగ జరిగింది, బాగుంటాను అనుకున్నాను పెళ్లి చేసుకునే అనుకునే టైంలో ఒక కళ, ఆ కళలో మా ఆయన నన్ను అంబాసిడర్ కారులో తీసుకెళ్ళిపోతున్నారు, చంపేద్దామని ఒక నిలువెత్తు బాబా కాషాయ వస్త్రాల్లో అంబాసిడర్ కారు ఆపి ఇట్లా చేతితోటి నన్ను తీసుకుని బయటకు వచ్చేసారు. ఆ మన్నాడే మేకప్ మ్యాన్ మన జయకృష్ణ గారు, చలపతిరావు గారు, పరుచూరి గోపాలకృష్ణ గారు విరుగంబాకం పోలీసులకి చెప్పి ఆ అమ్మాయి ఇలాగా ఆపదలో ఉందనేసి వాళ్ళు బయటికి తీసుకొచ్చారు.
అబ్బా బాబోయ్,
అలా జరిగింది. ఆ జరిగిన వారం రోజులకి ఇంటికి వచ్చి పడుకున్నాను ఏడుస్తూ, ఇలా జరిగింది ఏంటి బాబా అని అనుకుంటున్నప్పుడు మళ్ళీ నా ఇలా భుజం మీద చేయి పడితే నాకు ఒక కరెంట్ షాక్ కొట్టినట్టు అయిపోయి లేచి కూర్చుంటే ఒక తెల్లని వస్త్రాల్లో బాబా నీకు నేనున్నాను, నీ జీవితం బాగుంటుందని చెప్పారు. 2 సార్లు బాబా కనిపించారు అంతే. తర్వాత నమ్మిన తర్వాత అసలు కనిపించలేదు ఆయన.
ఎంత అసలు
మొన్న నా 60వ పుట్టినరోజు కూడా షిరిడీలో జరుపుకున్నాను.
నమ్మిన తర్వాత కనిపించలే. ఎంత గొప్ప అంటే అంటే ఒక జీవితంగా చూస్తే అన్ని అనుభవాలు మీరు చూశారు, అన్ని రకాల అనుభవాలు చూశారు.
అన్నీ చూశాను రా, అన్ని పీక్స్ హైట్స్ చూశాను.